A P zero one న్యూస్కు స్వాగతం. మీరు మరి చూస్తున్నటువంటి విధానాల భాగం విషయం ఏమిటంటే, ఈరోజు పామిడి మండల కేంద్రంలో మరి విద్యుత్ సమస్య మీద దళిత వాడకు చెందినటువంటి వందలాది మంది ప్రజాని ప్రజలు మరి ధర్నా నిర్వహించారు నడి రోడ్డుపై. ఈ విషయంపై మళ్ళీ ఏపీ జీరో వన్ దృష్టి పెట్టి వైరల్ చేయడంతో సంబంధించినటువంటి విద్యుత్ శాఖ అధికారి మధుసూదన్ రావు మరి ఈ విషయం వచ్చి ట్రాన్స్ఫారం విషయం ఉందని, ఇది విద్యుత్ సమస్య కాదని, కానీ ఈ ట్రాన్స్ఫారం గతంలో ఏర్పాటు చేసినటువంటి స్థలాన్ని కొందరు కబ్జా చేయడంతో సమస్య ఉత్పన్నమైందని, ట్రాన్స్ఫారం ఉన్నటువంటి స్థానంలోనే తిరిగి ట్రాన్స్ఫారం ఏర్పాటు చేయాలని దళిత వాడ ప్రజలు డిమాండ్ చేస్తున్నారని, ఈ విషయంలో స్థలము కొందరు ఆక్రమించినట్లు తెలుస్తుందని సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన ఏపీ జీరో వన్ దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఈ విషయం పరిష్కారం కావాలంటే సంబంధిత రెవెన్యూ అధికారులు, పోలీసులు, గ్రామ కార్యనిర్వహణ అధికారి సమిష్టంగా సమిష్టి కృషి చేసి మరి ఎప్పుడైతే ఎక్కడైతే ట్రాన్స్ఫారము నిర్మించి ఉన్నారో ఆ ప్రదేశానికి వెళ్ళి మరి విచారణ చేస్తే పూర్తి స్థాయిలో దళితవాడ ప్రజలకు న్యాయం జరుగుతుందని మళ్ళీ పలువురు తెలియజేస్తున్నారు. ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. A P zero one news editor Thanneeru Srinivasulu.